నా పేరు తేజేష్ కుమార్ అండి, యువకాపు నాయుడు, అనంతపూర్ పార్లమెంట్ ప్రెసిడెంట్. రాయలసీమ బలిజ సోదరులు అందరికీ నమస్కారాలు, మీడియా మిత్రులకు నమస్కారాలు. మేము 2వ తేదీ నవంబర్ గుత్తి రోడ్ చలమారెడ్డి ఫంక్షన్ హాల్ నందు రాయలసీమ ప్రాంతీయ సదస్సు ఏర్పాటు చేశాము. దీనికి ప్రతి ఒక్క బలిజ సోదరుడు హాజరై ఈ సభని జయప్రదంగా చేయాలని చిన్న కోరిక. దీనికి ముఖ్య అతిథులు మన తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎం శ్రీనివాస్ గారు మరియు ముఖ్య నేతలు, అనంతపురం జిల్లాలో ఉండే నేతలు అందరూ హాజరవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క బలిజ మిత్రునికి ఈ యొక్క సభకు హాజరై మమ్మల్ని జయప్రదంగా చేయాలని కోరిక. దీనితో పాటు ఒక బైక్ ర్యాలీ నవంబర్ 2వ తేదీ పొద్దున 9 గంటలకు తెల్లవారుజామున బల్లారు రోడ్ కరెంట్ ఆఫీస్ నుంచి నడివంక శ్రీకృష్ణదేవరాయల విగ్రహం కాడ పాలాభిషేకం పూలాభిషేకం చేసుకొని టవర్ క్లాక్ ద్వారా సప్తగిరి శ్రీకంఠం గుత్తి రోడ్ నుంచి ద్వారకా చలమారెడ్డి ఫంక్షన్ హాల్ వద్దకు వస్తున్నాం. దీనికి అంతటికి 500 బైకులతో పాటు వస్తున్నాం. ముఖ్యంగా మనం చూపించాల్సింది ఐకమత్యత. ఈ ఐకమత్యత చూపించి మనకు రావాల్సిన రిజర్వేషన్ కానీ 5% కానీ ఇది అడగడానికి ఇంకో విషయం, లాస్ట్ విషయం ఏంటంటే అధికారంగా మన శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి జయంతి కానీ వర్ధంతి కార్యక్రమం మన గవర్నమెంట్ నుంచి చేయాలని కోరిక.
రాయలసీమ బలిజ సోదరులందరికీ నమస్కారం. 2/11/2025 ఆదివారం గుత్తి రోడ్డు చలమారెడ్డి ఫంక్షన్ హాల్ నందు ఈ బలిజ కృష్ణదేవరాయలు వారి వారసులమైనటువంటి మేమందరము 50 సంవత్సరాల 50 వసంతాల స్వర్ణోత్సవ సభలు గుత్తి రోడ్లో చలమారెడ్డి ఫంక్షన్ హాల్లో ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ ఉదయం 9 గంటలకు ముందుగా బైక్ ర్యాలీతో బీటీసీ దగ్గర ఉన్నటువంటి కృష్ణదేవరాయల వారి పాలాభిషేకము, ఆ తరువాత బైక్ ర్యాలీ, టవర్ క్లాకు, ఎన్టీఆర్ టౌన్ క్లాక్, సప్తగిరి, శ్రీకంఠ సర్కిల్, అక్కడి నుండి చలమారెడ్డి ఫంక్షన్ హాల్ గుత్తి రోడ్డు వరకు బైక్ ర్యాలీతో జరపబడును. ఆ తర్వాత 10 గంటల నుండి మా బలిజ వారి మీటింగు అక్కడ ప్రారంభమై అక్కడ ప్రతి ఒక్క వ్యక్తులు కూడా అందరూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. నమస్కారం.
ఈ ప్రోగ్రాం ప్రత్యేకత ఏంటి?
రాయలసీమ బలిజ కాపునాడు సభను మన జిల్లాలో బలిజలందరూ కలిసి విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, ఇక్కడ ముఖ్య అతిథులుగా ఆర్ఎం శ్రీనివాసులు తిరుపతి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా జాతీయ అధ్యక్షుడు గల్లా సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా అనంతపూర్ ఔడా చైర్మన్ టిసి వరుణ్ గారు, భవానీ రవికుమార్ గారు, జేఎల్ మురళి గారు, ముఖ్య అతిథులు ఆదన గారు, అందరూ కులస్తులందరూ కూడా ఈ సమావేశం ఘనంగా జరుపుకుంటూ ఈ స్వర్ణోత్సవం సభకు ప్రతి కులస్తులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మిత్రులకు నా నమస్కారము. నా పేరు పూల పాండురంగయ్య. రాయలసీమ బలిజ కాపునాడు రాయలసీమ అధ్యక్షులుగా నేను చేస్తున్నాను. ఈ రోజు రేపు జరగబోయే కార్యక్రమానికి బలిజలందరికీ పిలుపునిస్తున్నాం. అందులో భాగంగా బళ్ళారి రోడ్డు పవర్ ఆఫీస్ కాడ నుంచి బైక్ ర్యాలీ జరుగుతుంది. బైక్ ర్యాలీలో దాదాపుగా 500 బైకులతో ర్యాలీ చేస్తున్నాం. బలిజలు యువత అంతా కలిసి చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఆర్ని శ్రీనివాసులు గారు తిరుపతి నుండి ఎమ్మెల్యే గారు వస్తున్నారు. తిరుపతి ఎమ్మెల్యే గారు, తర్వాత ఆర్జా రామకృష్ణ గారు, జాతీయ అధ్యక్షులు కాళ్ళ సుబ్రహ్మణ్యం గారు ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ఈ జరగబోయే రేపు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే దాని ఎంపీ దానిలో మాకు రిజర్వేషన్ కోటా రాయలసీమకు ఒకటి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం. దాంట్లో భాగంగా ఈడబ్ల్యూఎస్ 5% ఇవ్వాలనేసి మాకు ఖచ్చితంగా దాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా కృష్ణదేవరాయలు జయంతి ఉత్సవాలు కూడా అధికారికంగా చేయాలనేసి మేము కోరుకుంటూ ఒక కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
మీటింగ్లో ఉన్న చేస్తాం. చేస్తాం.
దగ్గరే తీసుకో.